బయటికి రండి.
మన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. మనకు తెలిసిన లొకేషన్స్ లో ఒక్క పైసా కూడా లేదు. డబ్బంతా ఆల్ఫా హౌస్కు షిఫ్ట్ చేశారు.
ఆనంద్ బాలి తన స్టాఫ్ మొత్తాన్ని మార్చేశాడు.
పర్ఫెక్ట్గా ప్లాన్ చేసినా వర్కౌట్ అవ్వలేదు.
ఆనంద్ బాలి ముందు ఏ ప్లాన్ కూడా పర్ఫెక్ట్ కాదు. మన ప్లాన్ వర్కౌట్ అయింది. డబ్బులన్నీ ఒకే లొకేషన్లో ఉన్నాయి.
కానీ ఆ ప్లేస్ ఎవరికి తెలియదు.
మనం ఆనంద్ బాలి కొడుకుని కిడ్నాప్ చేద్దాం.
ఓయ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? వాడికి కొడుకంటే చచ్చెంత ప్రాణం. తేడా వచ్చిందో.